హర్ష 51% ఎవరి పేరు మీద రాశారో వాళ్ళ చేత సంతకం చేయించాలి. అది కూడా నేను ఫంక్షన్లో చేయిస్తానని చెప్పి తప్పించుకొని ఇక చామంతి దగ్గరికి వచ్చి, అమ్మ చామంతి, ఫంక్షన్లో నేను ఎవరి పేరు మీద రాశానో చెప్తానని తప్పించుకున్నాను. ఇప్పుడు అది వాళ్ళకి తెలియకుండా ఏం చేయాలో ఏమీ అర్థం కావటం లేదు. నీ బుర్రలో చాలా ఆలోచనలు ఉంటాయి కదా, ఏదో ఒక ప్లాన్ చెప్పమ్మా అని హర్ష అడగటంతో చామంతి ఆలోచించి ఒక ప్లాన్ చెప్తుంది. అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన దాని ప్రకారం రమణి, రోజాని, అరుణ్ణి నేను నమ్మించాలన్నమాట. సరేనమ్మా, అలాగే నమ్మిస్తాను అని హర్ష అంటాడు. అయ్యగారు మీరు అలా నమ్మించిన తర్వాత ఏం చేయాలో గుర్తుంది కదా అని చామ్ చెప్పటంతో అలాగే గుర్తుందని హర్ష ముందుగా రమాదేవి దగ్గరికి వెళ్ళి, ఇంతకుముందు నేను ఫస్ట్లో ఒక చీర ఇచ్చాను కదా, ఆ చీరనే నువ్వు ఫంక్షన్లో కట్టుకోవాలి, I love you Rama అంటూ చాలా ప్రేమ చూపిస్తూ ఉంటాడు. హర్ష, నువ్వు నాపై ఇంత ప్రేమ చూపిస్తున్నావా అని రమాదేవి అంటే, అవును నీ పైన ప్రేమ లేదని ఎవరు చెప్పారు చెప్పు అని హర్ష అంటాడు. అంటే హర్ష ఖచ్చితంగా ఆ 51% నా పేరు మీదే రాసి ఉంటాడు అని రమాదేవి అనుకుంటూ ఉంటుంది. తర్వాత అరుణ్ రోజా దగ్గరికి కూడా వెళ్ళి, రే అరుణ్ నువ్వు సూపర్ రా అంటూ, అమ్మ రోజా నువ్వు 20 లక్షలు ఇవ్వాలని అనుకున్నావు చూడు, వాళ్ళు నిన్ను మోసం చేస్తే మనమేం చేస్తాము, నీది చాలా మంచి బుద్ధి అంటూ వాళ్ళ ఇద్దరినీ కూడా పొగుడుతూ ఉంటారు. అప్పుడు అరుణ్ రోజా కూడా అవును నా పేరు మీదే రాశారు అని వాళ్ళ వాళ్ళ మనసుల్లో అనుకుంటూ ఉంటారు. అయ్యగారు ఇప్పుడు ఎవరికి వాళ్ళు వాళ్ళ పేరు మీదే రాశారని అనుకుంటూ ఉంటారు. తర్వాత నేను చెప్పినట్లు చేసేయండి అని చామంతి చెప్తుంది. ఇక రమాదేవి అయితే పార్టీలో హర్ష, రమ నీ పేరు మీదే 51% రాశాను, ఇవిగో అగ్రిమెంట్ పేపర్సు అంటూ పేపర్స్ని తన చేతుల్లో పెట్టినట్లు అందరూ క్లాప్స్ కొడుతున్నట్లు కలగంటూ ఉంటుంది. ఇది నా కలనా, అయినా ఫంక్షన్లో జరిగేది ఇదే అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత హర్ష దగ్గరికి చంద్రిక వచ్చి, ఏంటండి ఎందుకంతలా టెన్షన్ పడుతున్నారని అడగటంతో చంద్రిక, ఆ 51% ఆస్తి నేను నీ పేరు మీదే రాశాను అని హర్ష చెప్తాడు. అయ్యో ఏమండి, నాకు ఏ ఆస్తి అవసరం లేదు, నాకు మీరుంటే చాలు, నాకు అవసరమే లేదు అని చంద్రిక అంటే, చూడు చంద్రిక నేను చెప్పినట్లు వింటావా లేదా అని హర్ష వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో చంద్రిక హర్ష కాళ్ళ దగ్గర కూర్చొని, సరే ఇప్పుడు దీని మీద వేలిముద్రలు వేయాలి కదా అని ముంబై వాళ్ళు ఇచ్చిన అగ్రిమెంట్ పేపర్స్ మీద చంద్రిక సంతకం పెట్టకుండా వేలిముద్ర వేసి ఉంటుంది. తర్వాత చంద్రిక కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటే బ్రొటన వేలికి ఉన్న ఇంకును చూసేసి రమాదేవికి అర్థమైపోతుంది. ఒసేయ్ చంద్రిక, ఆ అగ్రిమెంట్ పేపర్స్ మీద నువ్వా వేలిముద్ర వేసింది అంటే ఆస్తి మొత్తం నీ పేరు మీద ఉందా? నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను, ఇప్పుడే నిన్ను చంపేస్తాను, నంగనాచి ముఖం దానా, ఆస్తి నీ పేరు మీద రాయించుకుంటావా అంటూ రమాదేవి కత్తి తీసుకుని పొడవబోతూ ఉంటుంది. దాంతో చంద్రిక కేకలు పెడుతూ ఉంటే ఆగండి అమ్మగారు అంటూ చామ్ వచ్చి అడ్డుకొని రమాదేవికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.